హలో అండి, ఇవాల్టి వీడియోలో నేను చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. బయట వెదర్ కూల్ కూల్గా ఉంటుంది కదా వారం రోజులుగా. ఇలాంటి టైంలో దగ్గు, జలుబు, గొంతు నొప్పులు అన్నీ వస్తుంటాయి కదా. ఇలాంటి టైంలో ఇలా ఘాటు ఘాటుగా వెల్లుల్లి చికెన్ ఫ్రై చేసుకొని తిన్నారంటే అన్నీ ఇట్లాగే మాయమైపోతాయండి. వెల్లుల్లి చికెన్ ఫ్రై బోన్లెస్ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ముప్పావు కేజీ చికెన్ అండి. ఇలా ఇదిగో మీడియం సైజు ముక్కలుగా కొట్టించుకోవాలి. చూడండి, మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా ఇలా కొట్టించుకున్న తర్వాత సాల్ట్ వేసి ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూన్ వరకు. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి మూడు నాలుగు వేసుకొని, అలాగే మీడియం సైజు రెండు ఆనియన్స్ అండి, ఇలా సన్నగా తరుక్కున్న వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే చికెన్ మసాలా కూడా ఒక టీ స్పూన్ వరకు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా చికెన్ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఎందుకు వేసుకోవాలని చెప్పానంటే మనం ఇందులోనే వేసినాం కాబట్టి, లేదంటే పోపులో వేసుకోవాలండి, అప్పుడైతే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాం కదా, కొద్దిగా అడుగు మందంగా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. నేను చేసే ఈ చికెన్ ఫ్రై సాంబార్ రైస్ పక్కన లేదా ఉత్తి పీసెస్ తినేసేయచ్చండి. బోన్లెస్ చికెన్తో చేసినాం కదా. ఇప్పుడంతా నిదానంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిక్స్ టు ఎయిట్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఎయిట్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనం ఏం వాటర్ యాడ్ చేయలేం కానీ అందులోనే వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి నిదానంగా కలుపుకోవాలండి, ముక్క విరిగిపోకుండా నిదానంగా కలుపుకుంటూ ఇప్పటి నుండి మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడగంటకుండా చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇంకొక ఐదారు నిమిషాల తర్వాత ఒక పది పదిహేను వరకు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా పొట్టుతో అలాగే దంచిన వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, నేను వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, ఎందుకంటే అందులో ఫ్రీగా కలపడానికి రావట్లేదని వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చూపిస్తున్నాను. మనం వేసుకున్న వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. పచ్చివాసన పోయి మంచిగా చక్కగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా రంగు మారిన తర్వాత
దింపే ముందు కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది ఘాటు ఘాటుగా ఉండే వెల్లుల్లి చికెన్ ఫ్రై.
నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. వెల్లుల్లి చికెన్ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.